అందరికీ నమస్తే అండి. నేను ఈ చీర ఎందుకు కట్టుకున్నానో తెలుసా అండి? చూడండి, పళ్ళకి చక్కగా పెళ్లి పెళ్లి తంతు చీర అనమాట ఇది. మా చీర ఎంత అందంగా ఉందో చూసారా? అమ్మాయి పెళ్ళే, అందరూ వస్తున్నారండి. దీవెనలు ఇచ్చి నాకు మంచి మంచి ఐడియాలు ఇచ్చి వాళ్ళందరూ నన్ను ఆశీర్వదించి, ఫ్రెండ్స్ అండి ఎంత మంచిగా చెప్తారో వాళ్ళందరూ వాళ్ళ నిర్ణయాలను బట్టి రెండు రోజులు చాలా బాగా జరుగుద్దండి. రాట పాతటం, పసుపు దంచటం, పాపని జోక్గా ఏడిపించటం, ఇవన్నీ చేస్తామండి. మొదటగా ఏంటంటే ఆ సాయినాథుని కృప వల్ల మా ఇంట్లో చాలా మంచి శుభకార్యం జరుగుతుందండి. ఉద్యోగరీత్యా పా పిల్లలకి సెలవులు లేకపోవటం వలన మా పాపకి పెళ్లి కుదరాలి, పెళ్లి ఏ శుభకార్యం జరిగినా ముందు ఇక్కడ దుర్గాదేవి పూజ భజన పెట్టుకుంటానండి. అంటే ఇప్పుడు ప్రస్తుతానికి డెకరేషన్ చేసాము. ఆ రోజు దుర్గాదేవి భజన జరుగుతుంది. చాలా అందంగా చేస్తారండి. మాతాకి చౌకి అంటారు ఇక్కడ బీహారీలో, పంజాబీ వాళ్ళు వచ్చి చేస్తారు. నేను ఆ రోజు మీకు వీడియో పెడతాను, నా ముందు వీడియోలో చూపిస్తానండి. ప్రస్తుతానికి డెకరేషన్ చేస్తే మా పాపకి ఇవేమీ తెలియదండి, సర్ప్రైజ్గా ఇవన్నీ చేస్తున్నాను. ఇప్పుడు ఒక్కొక్కళ్ళు మా ఫ్రెండ్స్ వస్తున్నారండి, ఒక్కొక్కళ్ళు నేను ఇన్వైట్ చేస్తున్నాను. వాళ్ళకి తెలిసిందనుకోండి మాట్లాడే మాటలు కూడా మాట్లాడరు అనమాట. అందుకే చాలా సర్ప్రైజ్గా నేను ఈ వీడియో చేసుకుంటున్నాను అండి. చక్క అంటే పెళ్లి కూతురు అంతా అన్నవరంలోనే, వాళ్ళ అత్తగారు మొక్క అనమాట. అన్నవరంలోనే వాళ్ళ బాబుకి మా పాపకి పెళ్లి కూతురుని చేయటం, పసుపు అవన్నీ అక్కడే జరుగుతాయి. అయితే మా పాపకి ఇక్కడ ఏమీ జరగట్లేదు అనుకుంటుంది, దాన్ని సర్ప్రైజ్ చేయటం కోసమే. రండి నిర్మల గారు రండి, చాలా ఆనందం. ఈ ఆంటీ గారు వచ్చేసారు, ఎంత ఆనందంగా ఉందో నాకు, ఎంత ఆనందమో అండి. వీళ్ళకి తెలుగు రాదండి, వీళ్ళు బీహారీ వీళ్ళిద్దరు. రండి రండి అంటే వీళ్ళ భాషలో చాలా తప్పు అనమాట. అయ్యే అయ్యే
అయ్యయ్యో, thank you जी, हमें बुलाया जी।
రండి.
అన్నపూర్ణ గారు పిలిచారు, మేమందరం వస్తున్నాం.
అది అది
अन्नपूर्णा जी ने बुलाया है, हम लोग सब एक साथ आ रहे हैं।
ఆ మీకు తెలుగు గారు రండి, మీరు లేకపోతే అసలు. అవి వస్తున్నారండి. ఈమె నాకు బలం అనమాట, ఏనుగంత బలం, ఈ మార్వాడి అనమాట. అంత కలగలుపు మాదంతా ఎంత బాగుంటుందో. ఆజాయ్ ఆజాయ్. ఆహా చూసారా ఎంత ఆనందంగా వస్తున్నారో మా ఫ్రెండ్స్. మా శైలజ గారు, వసంత్ గారు రండి రండి. స్నేహితులండి వీళ్ళందరూ నాకు హెల్ప్ చేయటానికి హెల్ప్ చేయటానికి వచ్చారు.
Thank you.
करके फ्रंट खाली रखेंगे तो खाली खाली लगेगा।
नहीं, फ्रंट खाली नहीं है ना,
हाँ, पूरा ही भर दीजिए, ऊंचाई में रखेंगे, थोड़ा ऊंचा कर देंगे फेस दिखने के लिए।
वो बेटर रहेगा।
थोड़ा सा थोड़ा ऐसे पकड़ेंगे, कोई इतना दूर पकड़ेंगे।
मतलब ऊपर नीचे ऊपर नीचे होता है।
फिनिशिंग तो पुष्पा जी करेंगे ना।
పెళ్లి చీరండి మా అమ్మాయి కోసం చేస్తున్నాను అనమాట. చూసారా ఎంత చక్కగా వచ్చారో.
ఏ ఉండు, అన్ని వీడియోలేనా ఇరవై నాలుగు గంటలు.
इसको बांधने का लॉजिक मेरे को समझ नहीं आ रहा है।
हमको भी नहीं पता चला उसी। ठीक है ना। अब यहाँ पे कहाँ पे पूरा लटकाएंगे ऐसे?
पागलालू बोलते हैं ना।
नहीं नहीं, ऐसे टाइट कर दिए ना और फिर एक मोशन में टेप चला देंगे तो वो तो टाइट ही रहेगा। हाँ। में एक तो है, एक तो चिंचू।
ఈ తిరుపతి ప్రసాదం అండి. ఒక బాబీ ఏమో తిరుపతి ప్రసాదం తెచ్చారు, సత్యనారాయణ స్వామి ప్రసాదం, సాయిబాబా ప్రసాదం. ముందు ప్రసాదాలతో మేము మొదలెడుతున్నామండి. అసలు ఎంత ఆనందంగా ఉందో. బియ్యాలు కూడా వేయించేసానండి.
देखो।
చంద్రిక చూసావా, చక్కగా అందరూ వచ్చారు. ఆప్యాయంగా ప్రేమగా నాకు మంచి మంచి సజెషన్స్ ఇస్తూ నీకు ఏమేం చెయ్యాలి అవన్నీ ఎంత చక్కగానో చూసా, ఎంత ఆనందంగా ఉందో.